శ్రీ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికన స్వామియే శరణమయ్యప్ప. నేను తెలుగు సోదరుడిగా మీ అందరికీ అయ్యప్ప భక్తులకు, అయ్యప్ప దీక్షలు తీసుకొని శబరి యాత్ర చేసేటటువంటి ప్రతి అయ్యప్ప భక్తులకు నేను చెప్పే ఒక చిన్న వినపం, మీరు బాగా వినండి. మనము స్పెషల్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు భక్తులకు మాత్రం నేను చెప్పడం జరుగుతుంది. మిగతా వాళ్ళ విషయం నాకు అవసరం లేదు, వాళ్ళు ఏమైనా చెప్పండి. నేను 1985 నుంచి నేను మాల వేసుకొని 22, 23 సంవత్సరాలు నేను స్వామి సేవలో ఉన్నవాడిని. ఈ దీక్ష ఎంత కఠినమైనటువంటిదో మీకు తెలుసు. ఒక పూట భోజనం చేయడము, 2, 3, 4 సార్లు స్నానం చేయడము, బాత్రూమ్ పోతే స్నానం చేయడము, శవాన్ని చూస్తే స్నానం చేయడము, ఇవన్నిటినీ మనము కఠినంగా పాటిస్తూ కళ్ళు ముళ్ళు గాలికి మెత్తయ్యని మనం ఎన్నో రకాలుగా మనం ఎన్నో కష్టాలు పడుతూ స్వామి దీక్షలో స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అని మనం దీక్ష చేసి మన బాడీలో మన మనస్సులో విపరీతమైనటువంటి పాజిటివ్ని తయారు చేసుకుంటాం. చేసుకున్న తర్వాత శబరి యాత్రకు ఇరుముడి కట్టుకొని పోతాం మనం. ఇరుముడి కట్టుకొని పోయిన తర్వాత ఇరుమేలిలో మీకు వావరు అనే ఒక దర్గా కనిపిస్తుంది. దర్గా అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక చనిపోయినటువంటి వ్యక్తి యొక్క శవాన్ని అక్కడ ఖననం చేయడం జరుగుతుంది. అంటే మీరు చేసుకున్నటువంటి 40 రోజుల దీక్షలో ఏదైతే పాజిటివ్ తయారు చేసుకున్నారో అదంతా అక్కడికి పోగానే ఆ నెగటివ్ అనేది లాగేసుకుంటుంది. అక్కడ పాజిటివ్ అయిపోతుంది, మీకు నెగటివ్ వచ్చేస్తుంది. అక్కడి నుంచి మీరు శబరి యాత్ర పోయి అక్కడ స్వామి సమర్పిస్తే మీకు వచ్చిన ఫలితం ఏముంటుంది? ఎందుకంటే మీ ఇరుముడి అపరిశుద్ధం అయిపోయింది అన్నప్పుడు నెగటివ్ ఉన్నది. అక్కడికి పోయి మీరు స్వామిని తలుచుకొని ఏం చెప్తారు? అందుకని నా విన్నపం ఏమిటంటే, నేను ఎప్పుడు వెళ్ళలేదు. నేను 85 నుంచి కూడా నేను కొంచెం అటువంటి వాదినే కనుక నేను అక్కడికి వెళ్ళలేదు. నేను ఎన్ని స్వామి యొక్క మహాత్యాలను చూశానో మీకు చెప్తే అర్థం కాదు. మీరు అనుభవిస్తారు, మీరు చూస్తున్నారు కనుక, మీరు దీక్షలో ఉన్నారు కనుక మీరు కూడా అటువంటి శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు, అది నాకు తెలుసు. కానీ దీక్షలో ఈ రెండు, ఒకటి వావరు దర్గాకు వెళ్ళకండి, ఎరుమేలిలో స్నానం చేయండి, అక్కడ మీరు స్వామి దర్శనం చేసుకొని వెళ్ళిపోండి. రెండోది, మనకు రెండు క్షేత్రాలు కనిపిస్తాయి మధ్యలో. అమ్మవారి టెంపుల్స్ అని మనము ఆ దయ్యాలు పట్టినటువంటి వాళ్ళని చెట్లకు గట్టేస్తూ ఆ గుంజలకు గట్టేస్తూ ఉంటారు. విపరీతమైన కేకలు, అక్కడ స్వామి అమ్మవారికి హారతిస్తున్నారంటే విపరీతంగా కేకలు పెడుతూ అంటే అక్కడ వాళ్ళకి దయ్యాలు పట్టినటువంటి వాడు. అంటే మీరు చేసుకున్నటువంటి పాజిటివ్ని ఆ టెంపుల్కి పోగానే ఆ మీ పాజిటివ్ అంతా వాళ్ళకి నెగటివ్లో ఉన్నటువంటి వాళ్ళకు కొంత ప్రసరింపచేసి మీరు మీ పాజిటివ్ని వాళ్ళకి ఇచ్చేసి కొంత నెగటివ్ మీరు కూడా తీసుకొని బయటకు వస్తూ ఉంటారు. అందుకే కొంతమందికి నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, నెగటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది మనిషికి అనేది. ఆ విషయంలో అంటే జన్మలగ్నంలో శని రాహువులు కనుక ఉన్నట్టయితే నెగటివ్ ఎనర్జీ వీళ్ళకు తొందరగా అటాక్ అవుతుంది అని చెప్పాను కదా. అదే ప్రకారంగా అటువంటి జాతకులు మధ్యలో వస్తూ వస్తూ యాక్సిడెంట్లు కావడం అనేది జరుగుతుంది. భక్తిగా చేస్తున్నారు మీరు, ఎక్కడ మీకు లోపమైంది అని అంటే ఇటువంటి నెగటివ్ ప్లేస్లలోకి మీరు వెళ్ళి అక్కడ మీరు ఆ నెగటివ్ మీ పాజిటివ్ని వదిలేసి నెగటివ్ని తీసుకొని వస్తున్నారు. మనం మామూలుగా ఎవరైనా చనిపోతే మనం శ్మశానానికి పోతే స్నానం చేసి వస్తుంటాం చావులకు పోతుంటే. అందుకని మీరు ఇదొక్కటి ఆ యొక్క టెంపుల్స్, అమ్మవారి టెంపుల్స్ చిటానెక్కర్ బడానెక్కర్ ఏదో ఉన్నాయి అవి, ఆ టెంపుల్లకు వెళ్ళకండి. ప్లస్ బావర్ దర్గాకు వెళ్లకుండా మిగతా ఎన్ని క్షేత్రాలైనా దర్శనం చేసుకుని క్షేమంగా ఇంటికి వచ్చి మీరందరూ పాజిటివ్గా భక్తిగా మంచి భావనతో ఉండి మంచి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకునేటటువంటి ఒక సామాన్య బ్రాహ్మణ్ణి నేను మీకు ఒక సలహా ఇస్తున్నాను. ఈ సలహాను పాటించండి. పాటించి మీరు సుఖంగా ఉండాలని కోరుతూ జయ శ్రీకృష్ణ స్వామి శరణమయ్యప్ప.